రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విధ్వంసం సృష్టిస్తుందని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే ఈరోజు ఈ విధ్వంసానికి పాల్పడుతూ ఉన్నారో వాళ్ళందరి పేర్లు మేము రాసుకుంటా ఉన్నాం, రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా మేము ఇస్తాము అని చెప్పేసి నేను ప్రెస్ మీట్లో చెప్తా ఉన్న పరిస్థితి.
సజ్జల రామకృష్ణారెడ్డి అసలు ఆ పార్టీని నాశనం చేసింది నువ్వు, సకల శాఖ మంత్రి, నీకు అసలు ఊహ్యమే లేదు. నిన్ను అడ్డం పెట్టుకొని నువ్వు అవినీతి చేస్తే అతను అసలు రాష్ట్రంలో అసలు పరిపాలన ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళకి ఎవరైతే తాయిలాలు ఇచ్చారో వాళ్ళని రాజకీయంగా ప్రొడక్ట్ చేసి ప్రొజెక్షన్ ఇచ్చి మొత్తం నాశనం చేశాడు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పేది అసలు శుద్ధ అబద్ధం.
ఎంపీ గారి ఆఫీసులో ఉన్నాం. ఎంపీ గారి ఆఫీస్
అతను రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏ పేపర్లో రాస్తారు, ఏ పెన్నుల్లో రాస్తారు?
అది
అసలు ఆ అధికారం అనేది ఇప్పుడు మాకు ఇంకా 4 సంవత్సరాలు ఉంది.
మాకేమో ఇక్కడ ఎంపీ గారితో స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో సార్
ఆ అధికారం అనేది ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల తర్వాత కదా అధికారంలోకి వస్తానంటుంది మీరు.
ఆయన గారు వచ్చేస్తారు, మేము వెళ్ళిపోతాం.
ఈ లోపల మేము చేయదలుచుకుంటే చేయలేమా? కానీ చెయ్యం.
కాదయ్యా, స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో మీటింగ్ తీసుకెళ్తున్నాను ఆయన.
ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాం కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగుతున్నాయి ఈ రాష్ట్రంలో. మేము ఎవరి మీద కేసులు బనాయించట్లేదు. మేము ప్రశాంతంగా ప్రజాస్వామ్యయుతంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక విజనరీ, వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధిని జనాల దగ్గరికి తీసుకెళ్ళనీయకుండా సుపరిపాలన అనేటువంటి అంశాన్ని నెల రోజుల నుంచి మేము తీసుకొని ముందుకెళ్తా ఉంటే వాటన్నిటిని కూడా డైవర్ట్ చేయటం కోసం హల్చల్ చేస్తూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగినాయి అని చెప్పి ఏదో ఒక విధంగా బూచి చూపించి ఏదో ఒక విధంగా ఇక్కడ బురద చల్లాలని చూస్తూ ఉన్నారు. ఆ బురద మేము కడుక్కోవటానికి సిద్ధంగానే ఉన్నాము. బురద మాకు పెద్ద అంశమేం కాదు, ఇప్పుడు కొత్త ఏం కాదు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఈ విధంగా దిగజారి అమ్మాయి హారిక, నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. అమ్మ, నువ్వు అసలు పోలీస్ స్టేషన్కి పోయి అప్పుడు దాకా లేనటువంటి కన్నీళ్ళు గ్లిజరిన్ ఏమన్నా పెట్టుకున్నావా? అసలు ఆ భాష ఏంటి? అసలు నీలో ఏదో ఫేసు అటు కనపడుతుంది కానీ లోన మటుకు నీకు రౌద్రం ఉంది. వాళ్ళతో తగలా తన్నులాటకు దిగాల, కొట్టుకోవాలా, నేను హైలైట్ అవ్వాలా, నేను కూడా జైలుకు పోవాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని తరిమి తరిమి కొట్టాలనేటువంటి ఒక అంశం మట్టికి స్పష్టంగా కనపడుతుంది మీ ఆయన దీంట్లో. అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకొని కుక్క మూతి పిందిల్లాగా మా తాతల నేతుల దగ్గర మా మూతులు వాసన చూడండి అని చెప్పి ఇక్కడ కార్డులు అడ్డం పెట్టుకొని క్యాస్ట్ కార్డులు మీరు ఇంకా రాజకీయాలు చేస్తున్నారంటే ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా హర్షించట్లేదు. ఇది తూ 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 అని ఊస్తున్నారు. మేము గనక చేయదలుచుకుంటే ఆ అధికారం మా దగ్గరే ఉంది. మీరు 4 ఏళ్ల తర్వాత పగడకల్లగా అంటా ఉన్నారు, అది మటుకు మర్చిపోవద్దు మిత్రమా. నేను చెప్తా ఉన్నాను, రాజకీయాలు చేయండి, మిమ్మల్ని కోకటి వేళతో కూడా జెండా పీకుతారు. మేము కలబడతాం, నిలబడతాం, బుల్డోజ్ చేస్తాం. ప్రజల కోసం అవసరమైతే ఏం చేయటానికైనా కూడా తొక్కుతాం, నొక్కుతాం, నారా తీస్తాం. ప్రజాస్వామ్యయుతంగా రాజకీయంగా చేస్తామే కానీ భౌతికంగా మటుకు మేమేం చేయదలుచుకోలేదు. మీరు ఆ రాత్రులు కన్నుకొట్టే కదా అక్కడ మీ బాబాయి వివేకానంద గారిని ఇష్యూ పష చేశారు కదా, అయిపోయింది కదా. ఇట్లా మీకు చేయటం అలవాటండి, మాకైతే అలవాట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అది ఎంకరేజ్ చేయరు. రెడ్ బుక్ అని చెప్పేసి లోకేష్ గారిని కార్నర్ చేస్తూ ఉన్నారు, అది చాలా మంచిది కాదు. రెడ్ బుక్ అనేది అతను పెట్టుకున్నటువంటి ఒక పేరు. రాజ్యాంగంలో ఎవరైతే రాజ్యాంగేతర శక్తులు ప్రభుత్వ పాలనలో అడ్డంకులు పడుతూ ప్రజలకి అన్యాయం చేస్తూ ప్రజల సొమ్ము దోచేస్తున్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళకి శిక్షలు వేయటం కోసం, వాళ్ళని ప్రభుత్వాల నుంచి పక్కకు తప్పించడం కోసం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కోసం రెడ్ బుక్. కానీ అది వేరే విధంగా అందరినీ, అతను రేపు కాబోయేటువంటి రోజుల్లో మంచి నాయకుడు అవుతా ఉన్నాడు లోకేష్ గారు, బురద జల్లటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అతనికి ఎవరు పోటీ లేరు ఆంధ్రప్రదేశ్లో. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు భూస్థాపితం అయిపోయావు, రాజకీయంగా నీకేం లేదు, నీ జెండా పీకేస్తాం, నువ్వు రెడీగా ఉండు, జైలుకి వెళ్ళటానికి సిద్ధం, నువ్వు ఇంతే సంగతులు చిత్తగించవలని కూడా ఒకసారి తెలియజేస్తావు.